Hi friends, good morning. మీ Gowri చెప్పే కథలకు స్వాగతం. మరి నిన్న మనం సుందరాకాండలో హనుమంతుడు రామునికి అక్కడ జరిగిందంతా చక్కగా చెప్తున్నాడు కదా. రాముడు ఎంతో కుతూహలంగా అంతా కూడా వింటున్నారు. అదేవిధంగా రామచంద్ర, చిత్రకూట పర్వతం మీద ఒకనాడు జరిగిన సంగతి సీతమ్మ వివరంగా చెప్పింది నాకు. సీతమ్మ నీ ఒడిలో పడుకుందట కదా, కానీ నీకంటే ముందుగా మేల్కొందిట. అప్పుడు ఒక కాకి వచ్చి ఆమె గుండెలపై ముక్కుతో పొడిచిందిట. నువ్వు ఆమె అంకతలంపై తలపెట్టుకుని పడుకొని నిద్రపోతున్నావుట. ఆ క్షుద్రపక్షి మళ్ళీ మళ్ళీ వచ్చి ఆమెని ముక్కుతో పొడుస్తున్నప్పుడు నెత్తురు చుక్కలు నీ మీద పడి నువ్వు మేలుకున్నావుట కదా. ఆమె ఆ బలి భుక్కు ఆగడం అంతా చెప్పగా ముక్కు నిండా రక్తంతో ఎదుట ఉన్న కాకిని చూశావుట. మరి ఆ కాకి ఇంద్రుని కొడుకట. దాని నివాసం సమీప పర్వతం మీదే ఉందిట. వెంటనే నువ్వు ఆగ్రహించి దర్భాసనంలో నుంచి ఒక దర్భ పుడక తీసి బ్రహ్మాస్త్రం అభిమంత్రించి దాని మీద ప్రయోగించావట. కాకి పరిగెత్తుతుంటే అస్త్రం వెంబడించిందిట కదా. ఇంద్రుడు దాన్ని రక్షించలేకపోయాట. దేవతలు మహర్షులు కూడా రక్షించలేకపోయారట. మూడు లోకాలు తిరిగి వచ్చి ఆ కాకి నీ కాళ్ళ మీదే పడగా బ్రహ్మాస్త్రం వ్యర్థం కావడానికి వీలు లేదు కనుక దాని కుడి కన్ను నాశనం చేసి నువ్వు అనుగ్రహించావట కదా. అలా అంటే అస్త్రవేత్త శీలవంతుడు రాముడు ఆ బ్రహ్మాస్త్రం రాక్షసుల మీద ఎందుకు ప్రయోగించడు అని అడిగిందయ్యా సీతమ్మ తల్లి. యుద్ధంలో నిలిచి నాగులు, గంధర్వులు, అసురులు మరెవరూ కూడా రాముణ్ణి ఎదిరించలేరు. ఆ వీరునికి నా మీద దయ ఉంటే వాడి బాణాలతో రావణ్ణి చంపడా? మరి నా దగ్గరనే ఏదో దోషం శేషించి ఉంది, లేకపోతే వారు అలా ఊరుకోరు అంటూ ఆమె విలపిస్తోందయ్యా. దాని మీద నేను, తల్లి, నేను సత్యం మీద ఒట్టుపెట్టి చెబుతున్నాను, నమ్ము. నీ ఎడలగల శోకం వల్ల రాముడు సర్వము మర్చిపోయి ఉన్నాడు. రాముణ్ణి చూసి లక్ష్మణుడు కూడా నిరుత్సాహపడిపోయి ఉన్నాడు. ఏమైనా చివరికి నీ జాడ తెలిసింది కదా, ఇక నువ్వు విచారించనవసరం లేదు. ఈ క్షణంలోనే నీ దుఃఖాలన్నీ కూడా అంతం అయిపోతాయి అని సీతమ్మ తల్లికి నేను ఊరడించి మంచి మాటలు చెప్పాను.
అయితే రామునకు ప్రీతి కలిగించే ఆనవాలేమైనా ఉంటే నాకు ఇచ్చి పంపు తల్లి అని అడిగాను. అప్పుడు ఆమె నాలుగు దిక్కులు చూసి కొంగుముడి విప్పి ఈ శిరోమణి నాకు ఇచ్చింది. వెంటనే నేను ఆమెకి సాష్టాంగ నమస్కారం చేసి బయలుదేరబోతే అది గుర్తించామె, హనుమా, సింహపరాక్రములైన ఆ రామలక్ష్మణులను అమాత్యులతో కూడిన సుగ్రీవుణ్ణి నేను కుశలం అడిగానని చెప్ప చెప్పయ్యా. ఏమి చేస్తే ఆ రాముడు నన్ను ఈ దుఃఖ సముద్రంలో నుంచి ఉద్ధరిస్తాడో నువ్వు అలాంటి ఉపాయం చెయ్యి. నా శోకం నువ్వు చూశావు కదా, ఈ రాక్షసాంగనల తర్జన భర్జనలు కూడా చూశావు. మరి నా శోకం గురించి రామచంద్రమూర్తికి చెప్పు, నీకు శుభం కలగాలి, వెళ్ళిరా నాయనా అని చెప్పింది సీతమ్మ తల్లి. ఆ దుఃఖిస్తూ చెప్పిన ఆ మాటలు ఇప్పుడు నేను నీకు చెప్పినవి రామా. ఇక నువ్వు ఆ అమ్మని ఉద్ధరించే ప్రయత్నాన్ని కొనసాగించు అని హనుమంతుడు రామునికి సీతమ్మ వివరాలన్నీ కూడా చక్కగా తెలియజేశాడు పూసగుచ్చినట్లుగా. ఇంకా రామా, నీకు నా ఎడలగల స్నేహము చిత్తశుద్ధి గ్రహించి మా తల్లి సీత మళ్ళీ ఇలా అంది, నాయనా ఆంజనేయ, ఎలాగైనా రావణుణ్ణి చంపి నా నాథుడు నన్ను త్వరగా ఇక్కడి నుంచి తీసుకువెళ్ళేటట్లు సకల విధాలా ప్రోత్సహించాలి సుమా. వీరాది వీరా, నీకిష్టమైతే ఇక్కడ ఒక్క దినం ఉండు, ఎక్కడైనా రహస్య ప్రదేశంలో ఉండి విశ్రమించి రేపు వెడుదుంగానివి. అల్పభాగ్యురాలనైన నాకు నువ్వు ఇక్కడ ఉన్నంతసేపు దుఃఖం మరుపునకు వస్తోందయ్యా. నువ్వు వెళ్ళి మళ్ళీ వచ్చేలోపున నా ప్రాణాలు ఉంటాయో పోతాయో సందేహమే. నువ్వు వెడితే రామవియోగం వల్లనే దుఃఖిస్తున్న నేను మరింత బాధపడిపోతాను మరి అంటూ ఈ విధంగా సీతమ్మ తల్లి ఎంతో దీనురాలై మాట్లాడింది. మరి నువ్వొక్కడివే ఈ పని చేయగలవు, నీ బలపరాక్రమాలు చాలా గొప్పవి. రాముడు వానర సైన్యం వెంట పెట్టుకొని ఇక్కడికి వచ్చి యుద్ధంలో రావణుణ్ణి సంహరించి నన్ను అయోధ్యకు తీసుకువెళ్ళేటట్లయితే అది చాలా యశస్కరం అవుతుంది.
మరి నా నాథుడు పర్ణశాలలో లేనప్పుడు రావణుడు నన్ను మాయ చేసి తీసుకొచ్చాడు. అలాగా నన్ను రహస్యంగా తీసుకెళ్లడం మాత్రం రామునికి మంచిది కాదు సుమా. లంకాపట్టణం అంతా వానర సైన్యాలతో నింపేసి నాశనం చేసి నన్ను తీసుకువెడితేనే ఇక్ష్వాకు వంశానికి ప్రతిష్ట. కనుక యుద్ధ విశారదుడైన రామునికి ఏది ప్రతిష్టాకరమో నువ్వు ఆ ఉపాయమే ప్రతిపాదించు అని చెప్పిందయ్యా. మరి నేను తల్లి జానకి, వానర భల్లూక వీరులకు ప్రభువు సత్వ సంపన్నుడు అయిన సుగ్రీవుడు నీ విషయమై కృతనిశ్చయుడై ఉన్నాడు. ఆ సుగ్రీవుని చేతిలో వానర వీరులు అనేకులు ఉన్నారు. వారందరూ మహావిక్రమ సంపన్నులు, సత్వవంతులు, అలాగే మనోవేగం గలవారు. భూమి మీద, ఆకాశంలో, పాతాళంలో కూడా వారంతా కూడా నిరాఘాటంగా సంచరించగలరు. నువ్వు త్వరలోనే చూస్తావమ్మా, లంకామలయ సానువుల్లో పర్వతాల్ని మేఘాల్ని పోయిన వా పోలిన వానర వీరులు చేసే గర్జనల్ని నువ్వు త్వరలోనే వింటావు. రామచంద్రమూర్తి వనవాస వ్రతం ముగించుకొని అయోధ్యకు వెళ్ళి నీతో కూడా పట్టాభిషిక్తుడు కావడం కూడా నువ్వు త్వరలోనే చూస్తావు అని నేను ఆమెకి ఉత్సాహవచనాలు చెప్పి ధైర్యం కలిగించానయ్యా. ఆమె ప్రసన్నురాలై శాంతిని పొందింది. ఆమె కోసం నీవు శోకిస్తున్నావని మాత్రం సీతమ్మ శోకిస్తోంది. ఆ తల్లికి అంతకు మించిన దుఃఖం ఇంకేమీ లేదు అని ఆంజనేయుడు శ్రీరాముడితో చెప్పాడన్నమాట. నివృత్త వనవాసం చత్వయా సార్ధమరిందమం అభిషిక్తమయోధ్యాయాం క్షిప్రం ద్రక్ష్యసి రాఘవం తతో మయా వాగ్భిరదీనభాషిణా శివాభిరిష్టాభిరభిప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజా తవాపి శోకేన తథాపి పీడితా అని అది మరి మనకి ఆ విధంగా తెలియజేశాడు హనుమంతుడు రామునికి సీతమ్మ గురించి. అయితే మనము ఇదంతా కూడా ఇంకా తర్వాత ఏం జరిగింది అనేది రేపు కథలో తెలుసుకుందామరా. మరి అయితే మీరంతా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. మరి బాయ్, రేపు కలుసుకుందామరా.